Russia Ukraine war నేపథ్యంలో ఉత్తర కొరియా తన మిత్ర దేశానికి 6,700 కంటైనర్లను పంపిందన్న వాదనలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. అయితే గతంలోనూ ముఖ్యంగా కిమ్ putin భేటీ వేళ వెల్లువెత్తిన ఈ మందుగుండు రవాణా వార్తలు ఇప్పుడు మళ్లీ తెరపైకి వచ్చాయి. దీంతో మళ్లీ ఈ రెండు దేశాల మధ్య ఏం జరుగుతుందన్నది ఆసక్తిని రేకెత్తిస్తుంది.
యెమెన్కు చెందిన హౌతీ తిరుగుబాటు బృందం దాడిలో లక్ష్యంగా చేసుకుని ఎర్ర సముద్రంలో వదిలివేసిన యూకే నమోదిత రూబీమార్ కార్గో నౌక హౌతీలు ప్రయోగించిన క్షిపణులతో దెబ్బతింది. అయితే దాడి జరిగిన సమయంలో రూబీమార్లో 41,000 టన్నులకు పైగా ఎరువులు ఉన్నాయని, అది ఎర్ర సముద్రంలో పడిపోతే పర్యావరణ విపత్తుకు దారితీస్తుందని యుఎస్ మిలిటరీ తెలిపింది. హౌతీలు తమ విచక్షణారహిత దాడుల ప్రాంతీయ ప్రభావం పట్ల నిర్లక్ష్యం ప్రదర్శిస్తూనే ఉన్నారు. ఫిషింగ్ పరిశ్రమ, తీర ప్రాంత సమాజాలు, ఆహార సరఫరాల దిగుమతులపై బెదిరింపులు కొనసాగిస్తున్నారు అని యునైటెడ్ స్టేట్స్ సెంట్రల్ కమాండ్ ఒక ప్రకటనలో తెలిపింది. అదే సమయంలో లీక్ అవుతున్న ఓడను రక్షించడాన్ని అడ్డుకుంటామని హౌతీలు పేర్కొన్నారు. యెమెన్, ఇరాన్ మద్దతు గల తిరుగుబాటు బృందం మానవతా సహాయం గాజాకు చేరేలోపు లీక్ అవుతున్న రూబీమార్ రక్షించడాన్ని నిరోధించాలని లీక్ అవుతున్న రూబీమార్ను రక్షించడాన్ని నిరోధించాలని నిర్ణయించింది. దీనిపై హౌతీ నాయకుడు అహ్మద్ అలీ అల్ హౌతీ యుద్ధంలో దెబ్బతిన్న గాజా స్ట్రిప్లోని ప్రజలకు ఆహారం, నీరు, మందులు అందుబాటులో ఉంటేనే వారు ఓడను రక్షించడానికి గాజాకు సహాయక వాహనాలను పంపిణీ చేసినందుకు బదులుగా మునిగిపోతున్న బ్రిటిష్ ఓడను ఒడ్డుకు చేర్చవచ్చని అల్ హౌతీ ట్వీట్ చేశారు. ఫ్రైటర్ రూబీమార్పై హౌతీల దాడి ఓడకు గణనీయమైన నష్టాన్ని కలిగించిందని యుఎస్ తెలిపింది. ఓడ లంగరు వేయబడినా కానీ నెమ్మదిగా నీటిని తీసుకుంటోందని సెంట్రల్ కమాండ్ తెలిపింది. దాడి జరిగిన మరుసటి రోజు రూబీమార్ ఇప్పుడు మునిగిపోయే ప్రమాదం ఉందని యెమెన్ తిరుగుబాటు గ్రూపు ప్రతినిధి యాహ్యా సరియా ఒక ప్రకటన విడుదల చేశారు. అంతకుముందు నౌకను సమీపంలోని జీబౌటీకి లాగవచ్చని వార్తలొచ్చాయి. కొన్ని మరమ్మతులు లేదా రికవరీ సాధ్యమయ్యే ఏకైక తక్షణ ఎంపిక జిబౌటి అని నిపుణులు సైతం పేర్కొన్నారు. ఆ స్థితిలో ఉన్న ఓడను చాలా దూరం లేదా ఎక్కువ ఓపెన్ వాటర్లోకి లాగడం చాలా ప్రమాదకరం. ఇక జిబౌటి పోర్ట్స్ మరియు ఫ్రీ జోన్స్ అథారిటీ ఫిబ్రవరి 19న దాడి జరిగిన ఒకరోజు తర్వాత రూబీమార్లోని 24 మంది సిబ్బందిని కాపాడింది. వీరిలో 11 మంది సిరియన్లు, 6 ఈజిప్షియన్లు, 3 భారతీయులను పంపించినట్లు పోర్ట్ అథారిటీ తన అధికారిక ఎక్స్ ఖాతాలో ఒక ప్రకటన విడుదల చేసింది. వారిని రెస్క్యూ నౌక ద్వారా జీబౌటి ప్రాంతానికి తీసుకువచ్చారు.
ఇదిలా ఉంటే ఓడలో 21,999 మెట్రిక్ టన్నుల ఎరువులు ఉన్నాయి. ఇది చాలా ప్రమాదకరమైనదని అథారిటీ తెలిపింది. ఓడ AIS transponder switch off చేసి ఉందని, ఓడ కోఆర్డినేట్లు తెలియదని కూడా పేర్కొంది. హౌతీల దాడులతో నౌకలు ఆఫ్రికా చుట్టూ సుదీర్ఘమైన ఖరీదైన మార్గాన్ని తీసుకోవాల్సి వస్తోంది. దీంతో వ్యూహాత్మకంగా ముఖ్యమైన సూయజ్ కెనాల్ సత్వర మార్గానికి అంతరాయం కలిగిస్తుందని, ఇది ప్రపంచ సముద్ర ట్రాఫిక్లో దాదాపు 12% వాటాను కలిగి ఉందని నిపుణులు చెబుతున్నారు. బ్రిటిష్ ఛాంబర్స్ ఆఫ్ కామర్స్ నిర్వహించిన ఇటీవలి సర్వేలో హౌతీ తిరుగుబాటుదారులు షిప్పింగ్ ఓడలపై దాడులు చేయడం వల్ల ఎర్ర సముద్రంలో ఏర్పడిన అంతరాయాల వల్ల యూకే ఎగుమతిదారులు, తయారీదారులలో ఎక్కువ మంది ప్రతికూలంగా ప్రభావితమయ్యారని వెల్లడించింది. సర్వే ఫలితాల ప్రకారం 55% ఎగుమతిదారులు, 53% తయారీదారులు వ్యాపార వినియోగదారుల సేవల సంస్థ ప్రకటించింది. అన్ని వ్యాపారాలలో 37% కొంత స్థాయి ప్రభావాన్ని నివేదించాయి. కానీ ప్రస్తుత పరిస్థితి ఎక్కువ కాలం కొనసాగితే ఖర్చు ఒత్తిడి పెరగడం ప్రారంభించే అవకాశం ఉంది. ఎర్ర సముద్రం అంతరాయం కారణంగా వివిధ రంగాలలోని వ్యాపారాలు అనేక రకాల సవాళ్లను ఎదుర్కొన్నాయి. ఇందులో కంటైనర్ అద్దె ఖర్చులు, డెలివరీ ఆలస్యం 3 నుండి 4 వారాల వరకు పెరిగాయి. అంతేకాకుండా చాలా కంపెనీలు నగదు ప్రవాహ ఇబ్బందులు, కీలకమైన భాగాల కొరతతో ఇబ్బంది పడడంతో కార్యాచరణ ఒత్తిడిని మరింత తీవ్రతరం చేస్తున్నాయి. బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ ఎర్ర సముద్రంలో ఏర్పడిన అంతరాయాలను ఈ సంవత్సరం ద్రవ్యోల్బణానికి ప్రధానమైన అప్సైడ్ రిస్క్లలో ఒకటిగా గుర్తించింది. పశ్చిమాసియాలో దాడులు, విస్తృత సంఘర్షణల ఆర్థిక ప్రభావం గురించి ప్రారంభ ఆందోళనలు ఉన్నప్పటికీ ఊహించిన దానికంటే తక్కువగా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఈ ప్రాంతంలో పెరిగిన ఉద్రిక్తతలు, సంభావ్య తీవ్రత మరింత ఆర్థిక పరిణామాల గురించి ఆందోళనలు లేవనెత్తాయి. హౌతీ తిరుగుబాటుదారులు షిప్పింగ్ నౌకలపై, ముఖ్యంగా ఇజ్రాయెల్, యునైటెడ్ స్టేట్స్, బ్రిటన్లతో సంబంధాలు కలిగి ఉన్న వాటిపై తమ దాడులను తీవ్రతరం చేశాయి. మధ్య ప్రాచ్యంలో కొనసాగుతున్న